మహిమా ఘనత ప్రభావాలు కలుగునుగాక. ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దామా? మీ పక్కన ఉన్న వాళ్ళకి హ్యాపీ క్రిస్మస్ చెప్పండి ఒకసారి. నీ వెనకాల, ముందు, ప్రక్కన, రైట్, మీ అందరికీ కూడా దేవుని యొక్క ఉన్నతమైన కృపలో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఒకటి లేక రెండు మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పెద్ద ప్రసంగం ఏం కాదు, మనందరం ఎరిగినటువంటి కొన్ని విషయాలు చిన్న ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ఒక మాట యేసయ్యని అడుగుదాం, ప్రభా ఈ రాత్రి మాతో మాట్లాడండి అని. తండ్రి, నీ కొందనాలు, నీ కృపతో జ్ఞాపకం చేసుకోండి. నిలబడినవాడు నిష్ప్రయోజకుడు, ఎన్నిక లేనివాడు. ప్రభా, నీ ఉన్నతమైన కృపతో జ్ఞాపకం చేసుకొని మహిమాన్వితమైన ఉన్నతమైన నీ కార్యములు చూచుటకు సహాయం చేసి నడిపించి బలపరచమని, మాతో నాతో మీరుండి మాట్లాడగల సమర్థుడైనటువంటి దేవుడు అని నమ్ముతున్నాను. ఇక్కడున్న మా అందరినీ నీ స్వాధీనంలో ఉంచుకొనండి, నీ కృపతో జ్ఞాపకం చేసుకునమని, మహిమాన్వితమైన నీ రెక్కల నీళ్ళలో మీరు మమ్మల్ని భద్రపరచగల సమర్థుడైనటువంటి దేవుడు అని నమ్ముతూ నజరేయుడైన యేసుక్రీస్తు ఘనమైన పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుతున్నాం తండ్రి, ఆమేన్. మనుషులతో చాలా పెద్ద సమస్య. బాగుంటే అరే వీడు బాగుపడిపోతున్నారా అంటారు, బాగోపోతే అరే ఈడే పాపం చేసుకున్నాడో అని అంటారు. అటు ఇటు కాకుండా ఉంటే ఈడు ఈడు చేసిన దానికి ప్రతిఫలం వచ్చిందిరా అంటారు. మనుషులతో పెద్ద సమస్య. అయితే ఈ సమస్యలు మనుషుల మధ్య వ్యత్యాసాలు, మనుషుల మధ్య పోరాటాలు, ఒకరిని చూసి ఒకరు హెచ్చు తగ్గులుగా మాట్లాడుకునే స్వభావాలు, మరి ప్రాముఖ్యంగా ఈ రోజుల్లో అవి ఎందుకో ఎక్కువైపోయింది. ఇప్పుడే కాదు, అది మనకు ముందున్న కాలాల్లో కూడా, మన పితరుల కాలాల్లో కూడా ఆ పరిస్థితులు మనం గమనిస్తూనే వస్తూ ఉన్నాం. నాకు అర్థం కాని విషయం ఏంటి అని అంటే, దేవుడు ప్రతి ఒక్కడికి జ్ఞానం ఇచ్చాడు, ప్రతి ఒక్కడికి శక్తిని సామర్థ్యతనిచ్చాడు. ఎవరి శక్తి కొలది, ఎవరి సామర్థ్యం కొలది, ఎవరి జ్ఞానం కొలది, ఎవరి పరిస్థితులు కొలది వారి వారి పది పరిధిలో వారు ముందుకు సాగుతున్నప్పుడు ఒక వ్యక్తిని చూసి తక్కువ చేయడం, ఇంకొక వ్యక్తిని చూసి సూపర్ రా అనడం అనేది చాలా తప్పు పద్ధతి అనేటువంటి విషయాన్ని చెప్పక తప్పదు. అది క్రైస్తవ సమాజంలో దానికంటే దరిద్రమైన పద్ధతి అది లేనే లేదు. అయితే ఎందుకు ఈ సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి రావడానికి ముందు చాలామంది ఎన్నో భయంకరమైన కామెంట్స్, మరియ విషయంలో కామెంట్స్ వచ్చినాయి, యోసేపు విషయంలో కామెంట్స్ వచ్చినాయి, వారి కుటుంబాల విషయంలో కూడా కామెంట్స్ వచ్చినాయి. కామెంట్స్కి మించి వీళ్ళు దేవుని కోసం నిలబడ్డారు. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్తారా? నేను ఒక పది నిమిషాలు చెప్తాను. ఈ పది నిమిషాల్లో మీ కాన్సన్ట్రేషన్ ఎక్కడో పెడితే నేను చెప్పే మాటలు అర్థం కాదు. ఒక పది నిమిషాలు మీకంటే చిన్నోడినైనా దేవుడిచ్చిన కృపను బట్టి మీరు దేవుని మాటలు ఆలకించాలని ప్రేమతో కోరుతున్నాను. కామెంట్స్ అన్నింటినీ ఎదుర్కొని దేవుని యొక్క మాటకు లోబడి దేవుని మాటను నెరవేర్చడానికి వాళ్ళు ముందుకొచ్చేశారు. అంతేకాదు, దేవుడు రాక కూడా పెద్ద ఒక సెలబ్రిటీగా భూమి మీదకి రాలే. యేసు ప్రభు భూమి మీదకి వచ్చింది కూడా ఒక సెలబ్రిటీగా రాలేదు, ఒక సెలబ్రిటీ ప్రాంతాల్లో ఆయన పుట్టలేదు. ఎందుకు మరి అంత సెలబ్రిటీ కానివాడు కోసం ప్రపంచమంతా ఎందుకు ఇంత సెలబ్రేషన్ చేస్తుంది అని అంటే, ఒక మాట చెప్పక తప్పదు. ప్రపంచంలో యేసు ప్రభు పుట్టుక ఒక ప్రత్యేకమైనటువంటి పుట్టుక అవ్వడానికి కారణం ఏంటంటే, ఆయనలో సమానత్వం కనబడింది. ఆయనలో ప్రతి ఒక్కరి పక్షాన నిలబడే తత్వం, ఆయనలో అన్నింటికీ మించి త్రోసివేసినోడిని, ప్రక్కన పెట్టినోడిని, పాపిని, దుర్మార్గుణ్ణి, దుష్టుణ్ణి ప్రేమించగలిగిన అద్భుతమైన గుణలక్షణాలతో అంతవరకు, అంటే యేసు ప్రభు వారు పుట్టినంత వరకు ఏ ప్రాంతంలో అటువంటి, ఏ దేశంలో ఏ ప్రాంతంలో అటువంటి మానవుణ్ణి, అటువంటి మానవ అవతారిలో ఉన్న దేవుణ్ణి ప్రపంచం కనుగొనలేకపోయింది. ఆయన పుట్టుక ప్రపంచ తలరాతనే మార్చేసిందని చెప్పొచ్చు. ఈ రాత్రి ఎందుకు ఆ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, మనకి మనం కొన్నిసార్లు అనుకుంటాం, నేను ఎందుకు పనికొస్తాను, అందరూ నన్ను నిందిస్తున్నటువంటి పరిస్థితులు, అందరి చేత త్రోసివేయబడుతు త్రోసివేయబడుతున్న పరిస్థితులు, అందరికీ పనికి రాకుండా పోతున్నాను, ఎవడూ నన్ను లెక్కలో తీసుకోవట్లేదు, మందిరంలోకి వెళ్తే పాటకి సమయం ఉండదు, ప్రార్థన చేయడానికి ప్రార్థన రాదు, కనీసం పని చేసుకుందామంటే పని చేత కాదు, అసలు ఏమి చేతకోకుండా ఎందుకు దేవుడు నన్ను పిలిపించుకున్నాడు, ఎందుకు నన్ను అసలు ఈ భూమి మీదకి తీసుకొచ్చాడని క్వశ్చన్ మార్క్ ఉన్న చాలామంది ఉన్నారు, కనబడుతున్నారు. అయితే నేను మాట చెప్తాను. దేవుని వాక్యంలో చిన్న మాట మనం చదువుకొని కొంచెం ముందుకు వెళ్దాం. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని ఒకసారి మనం ధ్యానం చేద్దాం. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిద్రపోతే మీకేమీ అర్థం కాదు. దయచేసి పది నిమిషాలు అన్నాను, నా వైపు చూడండి. యేసు రక్తమే జయం. గట్టిగా ఒకసారి స్తోత్రం చెప్పండి. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. స్తోత్రం కలుగునుగాక. ఈ ఎఫ్రాతా బెత్లెహేము ఈ ప్రాంతాలు దగ్గర దగ్గర ప్రాంతాలే, ఇంచుమించు పది కిలోమీటర్ లోపులోనే ఈ రెండు ప్రాంతాలకి సంబంధం. ఈ బెత్లెహేములో ఒక భాగమైన ఎఫ్రాతా వారు, అనగా బెత్లెహేము వారు ఎఫ్రాతా వారు ఇద్దరూ కూడా చాలా స్వల్పమైన వారిగా, ఒక్క మాటలో చెప్పాలంటే మనుషుల చేత త్రోసివేయబడిన ప్రాంతంగా, అహే వీళ్ళేం ప్రాంతం అహే అన్నట్టుగా కొంతమంది కొన్ని ఏరియాలను మనం చూసినప్పుడు, కొన్ని ప్రాంతాలను మనం చూసినప్పుడు అరే ఏంట్రంత గలీజుగా ఉంటారు అని అనుకుంటామే. అలాంటి స్థితిలో ఉన్న గ్రామం అది, అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రాంతం అది. అయితే దేవుడు ఏం చేస్తున్నాడు అని అంటే, ప్రవక్త అయిన మీకా ద్వారా, ఈ మీకా ప్రవక్తలో ఒక స్పెషాలిటీ ఉంది. ఆ స్పెషాలిటీ అని చెప్పి నేను ముందుకు వెళ్తా. ఏంటి ఆ స్పెషాలిటీ అని అంటే, మీకా ప్రవక్త పేదల పక్షాన నిలబడి పేదలంటే ప్రాణం పెట్టేంత ప్రేమ కలిగినటువంటి వాడు మీకా. స్తోత్రం కలుగునుగాక. పేదల పక్షాన నిలబడగలిగిన ఒక బలవంతుడు మీకా. ఆ మీకా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ బెత్లెహేము ఎఫ్రాతా అనే ప్రాంతాలు ఉన్నాయే, ఆ సంతతి వారు ఉన్నారే, వారితో నువ్వు ఓ మాట చెప్పాలి. ఎందుకు మాట చెప్పాలి అని అంటే, మీరు నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం చదవండి ఒకసారి, అక్కడ కనబడుతుంది. సీయోను కుమారి, నీ శృంగము ఇనపదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చేయుచున్నాను, లేచి కళ్ళము త్రొక్కుము, అనేక జనములను నీవు అణగద్రొక్కుదువు, వారికి దొరికిన లాభమును నేను యెహోవాకు ప్రతిష్ఠిస్తాను, వారి ఆస్తిని సర్వలోకనాథునికి. స్తోత్రం కలుగునుగాక. ఇశ్రాయేలీల మీద, యూదా మీద తిరుగుబాటు ఎప్పుడూ జరుగుతానే ఉన్న పరిస్థితులు, లెక్కలేని స్థితిలో ఉన్న ప్రజలుగా కనబడుతున్నారు. ఇంకో మాటలో చెప్పనా, ఈ ఇశ్రాయేలు యూదా అంటే దేవుని ప్రజలైన వారికి కొంచిత్తు విలువ కూడా లేదు, కొంచిత్తు ప్రయో అంటే ప్రయారిటీ కూడా లేదు. అలాంటి స్థితిలో దేవుడు తన ప్రజలకి ఎలా తోడై ఉన్నాడంటే, ఒక మాట నిర్గమకాండం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం చదవండి. నిర్గమకాండం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం.
త్వర త్వరగా కొంచెం స్పీడ్గా. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టడానికి వెట్టి పనులు చేయించే అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలవ చేయు పట్టణాల్ని కట్టించారంట ప్రజలతో. సొంతగా రాళ్ళు కొట్టాలి, సొంతగా రాళ్ళు మోయాలి. ఉన్న బరువు కంటే అధిక బరువు తన ప్రజల మీద వేశారు. ఎందుకు? వీళ్ళను నాశనం చేయాలని, అసలు ఈ జనమే లేకుండా ఉండాలని, ఈ ప్రజలు ఉండకుండా పోతే బాగుండు అని. అయితే దేవుడు ఏం చేశాడో చూడండి. అలాంటి భయంకరమైన ఒత్తిడి వారి మీద పెడుతున్నా కానీ దేవుడు తన ప్రజలకు తోడై ఉండి ఏం చేశాడు చూడండి ఒకసారి ఆ మాట. అయినను శత్రువు వాణ్ణి శ్రమ పెట్టుతున్న కొలది. గట్టిగా ఒకసారి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్దామా? నేను ఒక మాట చెబుతా, మనుషులలో నువ్వు స్వల్పమైపోవచ్చు, మనుషులలో తీసివేయబడిన వారం కావచ్చు, మనుషుల్లో ప్రతి అసలు మనకు విలువలేని స్థితి లా ఉండకపోవచ్చు, ఉండొచ్చు. అయితే ఈ రాత్రి దేవుడు నీతో సూటిగా మాట్లాడే మాట ఏంటో తెలుసా? ఈ రోజు నీ పేరు పలకడానికి కూడా సిగ్గుపడేవారు రేపు నీ ఎదుట నిలబెట్టి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? సలాం కొట్టించుకునే స్థితికి దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొడితే చేస్తానమని మహిమపడదామా? ఎప్పుడు నిన్ను నీవు తగ్గించుకోమాక, ఎప్పుడు నాకు చేత కాదనమాక, ఎప్పుడు నాకు నేను ఎందుకు అని నువ్వు దేవుణ్ణి ప్రశ్నించమాక. నీ ఎడల దేవుని ప్రణాళిక ఒకటి ఉంది కనుకనే, నీ ఎడల దేవుని ఉద్దేశం ఒకటి ఉంది కనుకనే దేవుడు నిన్ను భూమి మీదకి తీసుకొచ్చాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యంగా ఆ బెత్లెహేము ఎఫ్రాతాను ఎఫ్రాతా నుంచి రావడానికి తన ప్రజలైన వారి మీద ఎంత భారం పడుతున్నా పట్టించుకునే నాదులు లేడు. భారం భారం మీద భారం, భారం మీద భారం ఎక్కువైతుంది కానీ తట్టి దాన్ని తగ్గించేవాడు లేడు. ఆ ప్రజలు మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్న సందర్భం. అయితే ప్రవక్త ద్వారా దేవుడు పంపుతున్నాడు. ఆ రోజున ప్రవక్తల ద్వారానే దేవుని వార్త వచ్చేది. ఈ రోజున దేవుడు ఏం చేశాడంటే డైరెక్ట్గా దేవుడే వాక్కు రూపిగా మన మధ్యలోకి వచ్చేసాడు. గట్టిగా స్తోత్రం చెప్దామా? వాక్కు రూపిగా మన మధ్యకు వచ్చేసి డైరెక్ట్గా మనతో మాట్లాడుతున్నాడు. ఆ రోజున ప్రవక్తలను ఉపయోగపెట్టుకున్నాడు దేవుడు. ప్రవక్తలను ఉపయోగపెట్టుకొని ఆ ప్రజలతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నా కొరకు ఇశ్రాయేలీయుల్ని ఏలబోవాడు నీలో నుండి వచ్చును. గట్టిగా స్తోత్రం చెప్పాలి.
నీకు మాట చెప్పన, దేవుని వాక్యంలో వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. అందులో ప్రథమమైన వాగ్దానం, మనల్ని దేవుడు పెంట కుప్పల మీద నుండి లేవనెత్తి ఎక్కడ కూర్చోబెడతానన్నాడు? రాజుల ఎదుటను ప్రధానుల ఎదుటను కూర్చోబెడతానన్నాడు. ఇంకొక అద్భుతమైన విషయం చెప్పన, పేతురు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఆయన ఏమన్నాడు చెప్పనా? మనల్ని చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి తీసుకొచ్చుకున్నాడట. ఎందుకో తెలుసా? మనం జ్ఞానులమనే, బలవంతులమనే కాదు, తీసివేయబడిన వారమని. తీసివేయబడిన వారమని దేవుడు మనల్ని ఏం చేశాడంటే రాజులైన యాజక సమూహముగాను, ఏర్పరచబడిన వంశముగాను, పరిశుద్ధ జనముగా. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎంత అద్భుతమైన దేవుడు అండి ఆయన. ఆయన మనిషి, అట్ the same time దేవుడు కూడా. మనిషిగా తన కార్యక్రమాలన్నిటినీ మనం ఏ ఏ రకంగా అయితే బ్రతుకుతామో, ఏ రకంగా అయితే జీవిస్తామో ఆ కార్యక్రమాలన్నీ జరిగినాయి. అట్ the same time దేవుడిగా తన ఉన్నతత్వాన్ని దేవు ప్రజలకు, లోకానికి బయలుపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగునిగాక. ఆయన ఎలాంటి వాడు, మీలో నుండి వచ్చేవాడు ఎలాంటి వాడు అని యెషయా ప్రవక్త చెప్పాడు అని అంటే, ఈ మాట చెప్పేసి నేను కొంచెం ముందుకెళ్ళి ఇంకో మాట చదివించి ముగిస్తాను చూడండి. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని ఒకసారి మనం ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి. ఏలయనగా మనకు శిశువు పుట్టాడు, కుమారుడు అనుగ్రహింపబడ్డాడు, ఆయన భుజము మీద రాజ్యభారం ఉందట. నెంబర్ వన్, ఆశ్చర్యకరుడు. ఎందుకు ఆశ్చర్యకరుడు అయినా అంటే, ఈ భూమి మీద ఏ మనుషుడు పురుషుడు సహాయం లేకుండా పుట్టే అసలు అది లేదు భూమి మీద. కానీ ఒక పురుషుని సహాయం లేకుండా కేవలం దైవ అభిషేకముతో, దేవుని ఆత్మ ప్రేరణతో భూమి మీదకి వచ్చాడు. ఆశ్చర్యకరుడు కాక ఇంకేమవుతాడు? స్తోత్రం కలుగును గాక. ఆయనకి పేద ధనిక మధ్య ఏ తరగతి సంబంధం లేదు. ప్రతి ఒక్కరి కోసం రక్తాన్ని చిందించిన మహానుభావుడు ఆశ్చర్యకరుడు కాక ఏమవుతాడు? స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆశ్చర్యకరుడును ఆయన ఆలోచనకర్త. మనుషుల ఆలోచనలు నిన్ను నాశనం చేసేవిగా ఉంటాయేమో, కొన్నిసార్లు స్వార్థపూరితమైన మనుషుల ఆలోచనలు ఉంటాయేమో. నా దేవుని ఆలోచన ఏంటో తెలుసా? తన రెక్కల నీడలో నిన్ను కాచి తన ఉన్నతమైన శిఖరాన్ని నిన్ను ఎక్కించాలన్నదే నా దేవుని ఆలోచన. స్తోత్రం కలుగునిగాక. అందుకనే యోహాను సువార్త పద్నాలుగు మూడులో అంటాడు, ఇదిగో నేను నా తండ్రి దగ్గరికి వెళ్తున్నాను మీ కొరకు సిద్ధపరచడానికి, మనందరి కొరకు స్థలాల్ని సిద్ధపరచడానికి. ఎందుకో తెలుసా? మీతో అంటే ఆయనతో మనం ఉండడానికి అక్కడ స్థలాలంట. హల్లెలూయా. ఎంత ధన్యతో తెలుసా? స్వల్పమే మనం, కొద్ది వారమే, జ్ఞానము లేని వారమే, మనం మన జీవితాల్లో విలువ లేని వారమే. అయినా దేవుడు మనలోకి వచ్చిన తర్వాత ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు, ఆలోచనలు ఇచ్చేవాడు, బలవంతుడు, ఉన్నతుడైన దేవుడైన, సమాధానకర్తకు అధిపతి అయిన. స్తోత్రం కలుగునిగాక.
ఇలాంటి గొప్ప దేవుడు స్వల్ప గ్రామములో నుంచి వచ్చాడు ఏలడానికి. స్తోత్రం కలుగునుగాక. ఆయన భుజాల మీద దేవుడు రాజ్యభారాన్ని పెట్టాడట. ఈ రాత్రి ఒక మాటతో నేను ముగిస్తాను, చాలా జాగ్రత్తగా వినండి ఈ మాట. ఏంటో తెలుసా? మనము మన జీవితాల్లో కొన్ని కొన్ని ప్రశ్నలు మనం మన మన జీవితాల్లో ఎదురవుతున్నప్పుడు ఆ ప్రశ్నకు సమాధానంగా దేవుణ్ణి మన ముందు పెట్టుకోగలిగితే, దేవుణ్ణి మన ఎదుట నిలబెట్టుకోగలిగితే ఖచ్చితంగా సమాధానం వెంటనే దొరుకుతుందన్నమాట. ఖచ్చితంగా నేను మీతో చెప్పగలను. కారణం ఏంటో తెలుసా? ఆయన ఖచ్చి ప్రతి ఒక్కరికి, అంటే ఒకరికి ఇంకో ఒకలాగా ఇంకొకరికి ఇంకోలాగా కాదు, ఆయనను ప్రేమించే ప్రతి ఒక్కరికి ఆయన ఉన్నతమైన ఆలోచనిచ్చి ఉన్నతమైన కార్యాలు జరిగించి తన ప వారి పక్షాన ఉండి వ్యాజ్యమాడే గొప్ప దేవుడు అండి మన దేవుడు. స్తోత్రం కలుగునిగాక. దిగులు చెందొద్దు. ఈ క్రిస్మస్ దినాల్లో కోరుకునే విషయం ఏంటో తెలుసా? మీ దగ్గర నుంచి ఎవరో ఏదో అంటున్నారని, ఎవరో ఏదో చేస్తున్నారని, ఎవరో ఏదో మీ జీవితాలను నాశనం చేస్తున్నారని, అదిగో వీడు నా గురించే మాట్లాడుతున్నాడు, వీడు నా గురించి ఎలా చేస్తున్నాడు అనే ఆలోచనలు మీ జీవితాల్లో ఉంటే దయచేసి వాటిని కొట్టివేసుకుని నీ దేవుని ఉన్నతత్వాన్ని నువ్వు పొగుడుతూ ఆయన ఆరాధించు ఆరాధించగలిగే మనసు నీలో ఉంటే అంతకు మించిన ఆశీర్వాదం నీ జీవితంలో ఏదీ లేదు. నువ్వు స్వల్పమైన దానివే కావచ్చు, నీ దేవుడు నీలో నుంచి వచ్చినవాడు, గనుడు నిన్ను రక్షించడానికి వచ్చినవాడు, మహోన్నతుడు నిన్ను రక్షించడానికి వచ్చినవాడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఇష్ట దేవునికి బలమైన బలవంతుడైన దేవుడు, సమాధానమునకు కర్త అయిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునిగాక. అందుకనే జెకర్యా గారు రాస్తూ మాట అంటాడు, తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, చివరికి మాట చెప్పేసి ముగిస్తాను చూడండి. జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, సీయోను నివాసులారా బహుగా ఎలా సంతోషించాలట? గట్టి చెప్పాలి, ఎలా సంతోషించాలంటండి? బహుగా. మనకు బట్టలుంటే సంతోషం కాదు, పిండి వంటలను బట్టి సంతోషం కాదు. ఎందుకు సంతోషమో తెలుసా? దేవునిని బట్టి బహుగా సంతోషించండి. యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండండి. నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన రాజు ఎవరట? నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడు. స్తోత్రం కలుగునుగాక. ప్రపంచంలో విశ్వాసులుగా పిలువబడుతున్న వారికి ఈ మూడు లక్షణాలు ఉంటే చాలు. ఆ రోజున అపోస్తులను చూసామే, ప్రప అదే ప్రపంచాన్ని తలక్రిందులు, భూలోకంలో దేవుని బిడ్డలుగా పిలువబడుతూ భూమిని తలక్రిందులు చేయువారు ఎక్కడ కూడా వచ్చి ఉన్నారా బాబోయ్ అన్న స్థితిలో దేవుడు మనల్ని కూడా ఉంచగలుగుతాడు. స్తోత్రం కలుగునుగాక. అందుకని ఈ క్రిస్మస్ దినాల్లో దేవుని వైపు చూస్తూ నీ దేవుడు ఉన్నతుడని నువ్వు నమ్ము చాలు, నీ దేవుడు బలవంతుడని నమ్ము, నిన్ను తన ఉన్నతమైన కృపచేత హెచ్చించగలవాడని నమ్మి పరిస్థితులను బట్టి కాక, స్థితిగతులను బట్టి కాక, దేనిని బట్టి కాక దేవునిని బట్టి మాత్రము సంతోషించు, బహుగా సంతోషించు. నీ రాజు నీతిపరుడు, నీ రాజు రక్షించగలవాడు, నీ రాజు దీనుడు. నీ కోసం ఎంతగా తగ్గించుకున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మీరు చదివితే ఐదవ అధ్యాయము రెండవ అధ్యాయం ఐదు ఆరు ఏడు వచనాలు చదివితే అర్థమవుతుంది. ఆయన పరలోకములో తండ్రితో కూడా ఉండుట గొప్ప భాగ్యమని ఎంచుకొనలేదు, గాని ఆయన మనుష్య కుమారుడిగా ఈ భూమి మీదకొచ్చి దాసుని స్వరూపాన్ని తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని తనను తాను, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడు! అంతకంటే నీకన్నా దీనులుగా ఈ భూమి మీద బతకగలిగిన వాళ్ళు ఎవరున్నారండి? నీకోసం అంత తగ్గించుకోగలిగిన వాళ్ళు ఎవరున్నారు? ఈ భూమి మీద ఎవరూ లేరు. నా దేవుడు నీ కోసం నా కోసం అంతగా తగ్గించుకొని మన రక్షణార్థమై మనం విమోచించబడాలని ఆ రోజున కన్య మరియ గర్భాన్ని ఎన్నుకొని మన పాప శాప జీవితాల్ని, ఇదిగో ఈ జాతి ఈ ఈ ఈ తక్కువ ఎక్కువ అనే ఈ తారతమ్యాలన్నింటినీ కొట్టివేసి అందరికీ ఒకే దేవుడు, అందరికీ ఒకే రక్షకుడు, ఆయన రాజ్యంలోనికి అందరూ వెళ్ళాలనే ఒక అద్భుతమైన సూచన ప్రపంచానికి తెలియజేయన తెలియజేసిన మహోన్నతుడైన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞులంగా ఆయన సన్నిధిలో సంతోషముతో ఉత్సాహముతో దేవుని కార్యాలు చూస్తూ ముందుకు సాగాలని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఓ చిన్న మాట ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. తండ్రి, నీకు వందనాలు. దేవా, నిజమే, మా యెడల నీకున్న తలంపులు బహు విస్తారములై ఉన్నవి. ఇక్కడ ఈ మాటలు ఎందరైతే విన్నారో ప్రతి ఒక్కరి హృదయంలో నీ బలమైన కార్యములు నీవు జరిగించగల సమర్థుడు అయినటువంటి దేవుడు అని నమ్ముతున్నాను. నీ నామానికి మహిమకరమైన పాత్రలుగా స్వల్పమై ఉన్నామని, లేదంటే మేము తక్కువ, లేదా మా జీవితాల్లో విలువే లేదయ్యా, మాకేమీ లేదయ్యా, మేము తక్కువ వారమయ్యా అనే స్థితిలో ఎవరైతే ఇక్కడున్నారో, ఎవరైతే అలాంటి ఆలోచనలతో ఉన్నారో, ఎలాంటి అలా అలాంటి ఆలోచనలతో కృంగిపోతున్నారో, నజరేయుడైన యేసు నామములో లేవనెత్తబడుదురుగాక, నీ మహిమతో సంపూర్ణముగా నింపబడుదురుగాక. దేవా, నీవు అనుగ్రహించే రక్షణ, నీవు అనుగ్రహించే ఆ ఉన్నతమైన కృపను సంపాదించుకొని నీ కృపలో సంతోషముతో ఉత్సాహముతో నీ నామాన్ని ఘనపరచు వారిగా ఉండడానికి సహాయం చేయమని మహిమాన్వితమైన రెక్కల నీళ్ళ భద్రపరచగల సమర్థుడైనటువంటి దేవుడు అని నమ్ముతూ ముందున్న సమయం నీ చేతికి అప్పగిస్తూ నజరేయుడైన యేసయ్య ఉన్నత శ్రేష్ఠ గణనామంలో స్తుతించి ఘనపరిచి ఆరాధించి పొందుతున్నాం తండ్రి, ఆమేన్.